Welcome to V M Rayalaseema mother's food vlogs. ఇవాళ మనం చేయబోయే రెసిపీ రెండు రకాల స్వీట్స్. ఒకటేమో రవ్వ లడ్డు, మరొకటేమో గుల్ల మైసూర్ పాక్. ఈ రెండు స్వీట్లు కూడా వేటికవి సూపర్ టేస్టీగా ఉంటాయి. సామాన్యంగా మైసూర్ పాక్ చేసుకోవడం అంత సులువు కాదండి. ఎన్నిసార్లు ట్రై చేసినా పర్ఫెక్ట్గా రాదు. కానీ మేం చెప్పిన టిప్స్ పాటించి ట్రై చేయండి. పర్ఫెక్ట్గా స్మూత్గా పాలకోవా వచ్చినట్టు సూపర్ టేస్ట్తో కుదురుతుంది. ఈ స్వీట్ రెసిపీస్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేము చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఏది మిస్ చేయకుండా ట్రై చేయండి. రెండు స్వీట్స్ కూడా పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ సూపర్ టేస్ట్తో కుదురుతాయి. మరి ఇంకా లేట్ చేయకుండా ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు తయారీ విధానం చూద్దాం. ఈ లడ్డుకి ముందుగా ప్యాన్లో నెయ్యి వేసి ఒక కేజీ సుజీ రవ్వని కొద్ది కొద్దిగా వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లో వేసి ఉంచాలి. రవ్వ మొత్తం ఇలా వేయించుకున్నాక అదే ప్యాన్లో నెయ్యి వేసి కాజు బాదంని వేయించుకోవాలి. ఇవి వేగాక అందులోనే ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి బాగా వేయించుకొని వేయించుకున్న రవ్వలో వేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఎనిమిది వందల గ్రాములు చక్కెర, కొన్ని నీళ్లు వేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలి. ఒక కేజీ సూజీ రవ్వకి ఎనిమిది వందల గ్రాముల చక్కెర సరిగ్గా సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇలా వేళ్ళతో అంటుంటే మధ్యలో తీగలాగా రావాలి. అప్పుడే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు వెంటనే ఆ పాకంలో వేయించిన సూజీ రవ్వ, కాజు, బాదం, ఎండు కొబ్బరి పొడి వేసి బాగా పాకంలో కలిసేలా కలుపుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చేతికి నెయ్యి రాసుకొని ఇలా చూపించిన విధంగా రౌండ్గా లడ్డూలు చుట్టుకోవాలి. రవ్వ లడ్డు అంటే ఇలా రవ్వ రవ్వగానే ఉండాలండి. అందుకే దీనికి మన పెద్దలు రవ్వ లడ్డు అని పేరు పెట్టారు. ఇలా ఈ టెక్స్చర్లో ఉంటేనే రవ్వ లడ్డుకి అందము సూపర్గా ఉంటుంది. కానీ కొందరు రవ్వని ఆయిల్లో పునుగుల్లా వేసి మిక్సీలో గ్రైండ్ చేసి చేస్తారు. మరికొందరు చపాతీల్లా కాల్చి మిక్సీలో గ్రైండ్ చేసి చేస్తారు. అలా కాకుండా పూర్వం మన పెద్దలు చేసినట్టు పాలు వేయకుండా నెయ్యి ఎక్కువగా వేసి చేసుకుంటేనే అసలైన రెసిపీ సూపర్ టేస్ట్తో కుదురుతుంది. ఇలా ఈ లడ్డూని మేము చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఖచ్చితంగా పాటించి చేసుకొని ఒక బాక్స్లో కానీ గాజు బాటిల్లో కానీ స్టోర్ చేసుకుంటే వన్ మంత్ అయినా అప్పటికప్పుడు చేసినట్టే తాజాగా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నోట్లో వెన్నెలా కరిగిపోయే గుల్ల మైసూర్ పాక్ని ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం.
కొన్ని టిప్స్ పాటించి మేము చేసినట్టు చేస్తే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్తో మైసూర్ పాక్ కుదురుతుంది. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో ఐదు గ్లాసుల శనగపిండి, ఇంకో బౌల్లో ఆరు గ్లాసుల చక్కెర వేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఐదు గ్లాసుల నూనె, ఒక గ్లాస్ నెయ్యి వేసి మరిగించుకోవాలి. వాసన లేని నూనె మాత్రమే వేసుకోవాలండి. ప్యారలల్గా ఒక ప్యాన్లో ఆరు గ్లాసుల చక్కెర, కొన్ని నీళ్లు వేసి చక్కెర అంతా కరిగేలా కలుపుతూ లేత పాకం వచ్చేంత వరకు ఉంచాలి. పక్కన నూనె ఆఫ్ చేయకుండా కాంచుతూనే చేసుకోవాలి ఈ రెసిపీ. ఇలా పాకం వాటర్లో వేసుకుంటే ఈ విధంగా సాఫ్ట్గా వస్తే పాకం పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు వెంటనే పాకంలో ఐదు గ్లాసుల శనగపిండి చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక పక్కనే మరుగుతున్న నెయ్యి నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అడుగంటకుండా కలుపుకోవాలి. చూడండి, నూనె వేసే కొద్దీ మైసూర్ పాక్ టెక్స్చర్ గుల్లగా వస్తుంది. ఈ ప్రాసెస్ లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి, లేదు అంటే అడుగంటుతుంది. అప్పుడు మైసూర్ పాక్ టేస్ట్ బాగోదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఈ మిశ్రమాన్ని నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసిన ఒక పరాతంలోకి వేసుకొని ఇలా చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకొని ఒక పది నిమిషాలు అలాగే ఉంచి ఇలా డైమండ్ షేప్స్లో కట్ చేసుకొని ఒక గంట సేపు చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటేనే పీసెస్ బాగా వస్తాయి. చల్లారాక గట్టి పడుతుంది కాబట్టి పీసెస్ కట్ చేసుకోవటానికి వీలు కాదు. మీరు మీకు నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసుకొని పూర్తిగా చల్లారాక ఈ పీసెస్ని తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అప్పటికప్పుడు చేసినట్టే చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. చూడండి, మైసూర్ పాక్ ఎంత స్మూత్గా ఉందో తుంచుతుంటేనే అర్థమవుతుంది కదండి. ఈ మైసూర్ పాక్ రోజులు మారే కొద్దీ గట్టి పడుతుంది అనుకోకండి. మేము చేసిన విధంగా చేసుకుంటే ఎన్ని రోజులైనా ఇలాగే స్మూత్గా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ స్వీట్ రెసిపీస్ని మేము చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఖచ్చితంగా పాటించి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసి చూడండి. స్వీట్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేశాక మీకు ఏ స్వీట్ నచ్చిందో, మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. మేము చేస్తున్న రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you very much friends.